స్వాతంత్ర్య దినోత్సవ స్ఫూర్తి ప్రతి ఇంటా ఫరిడవిల్లేలా రాష్ట్ర వ్యాప్తంగా BJP నేతలు హర్ ఘర్ పే తిరంగా అభియాన్ ర్యాలీలు నిర్వహించారు. ఆదిలాబాద్లో విద్యార్థులతో కలిసి దేశభక్తి నినాదాల నడుమ జాతీయ జెండా చేతబూని ఎంపీ గోడం నగేష్ ర్యాలీ చేపట్టారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో రామగుండం BJP నాయకురాలు సంధ్యారాణి స్వాతంత్ర్య సమరయోధుల విగ్రహాలకు పాలాభిషేకం చేశారు. నిజామాబాద్లో ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించిన హర్ఘర్ తిరంగ ర్యాలీలో యువత భారీ ఎత్తున పాల్గొన్నారు. నవీపేట మండల కేంద్రంలో బీజేవైఎం ఆధ్వర్యంలో భారీ జాతీయ జెండాతో పాఠశాల విద్యార్థులు ర్యాలీ చేపట్టారు. కరీంనగర్లో కేంద్ర మంత్రి బండి సంజయ్ నేతృత్వంలో నిర్వహించిన తిరంగ యాత్రలో BJP కార్యకర్తలు, యువత భారీగా పాల్గొన్నారు. దేశభక్తిని పెంపొందించే విధంగా పంద్రాగస్టు రోజున ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేయాలని బండి సంజయ్ పిలుపునిచ్చారు.
జాతీయ పతాకాన్ని సగౌరవంగా ప్రతి ఇంటి మీద ఎగిరేయాలి. మన భారత జాతి యొక్క ఐక్యతను ప్రదర్శించాలి. భారతీయులు అందరము ఒక్కటైనటువంటి విధానాన్ని, ఒక నినాదాన్ని ప్రపంచానికి చూపాలని చెప్పి ఒక ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఫిఫ్టీన్త్ ఆగస్టు రోజు ప్రతి భారతీయుడు కూడా మీ ఇంటి పైన మువ్వన్నెల జెండా ఎగిరేయండి, సోషల్ మీడియా ద్వారా దేశభక్తిని చాటండి. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తి తెలుసుకొని ఈ దేశంలో నరేంద్ర మోడీ గారి పాలన కొనసాగుతున్నది. అరే బంగ్లాదేశ్ లో అంత దారుణ మారణ జరుగుతుంటే రాహుల్ గాంధీ అనే వ్యక్తి ఎవరు మాట్లాడతలేడు. చైనా విధానాలను, చైనా ఆదేశాలను పాటించే వ్యక్తి రాహుల్ గాంధీ.